హలో అండి, welcome back to my channel SindhuRaju 143. అందరూ ఎలా ఉన్నారండి? ఇదేనండి మా వీరవాసరం రైల్వే స్టేషన్. మేమైతే వీరవాసరం రైల్వే స్టేషన్లో ఉన్నాము. విజయవాడ వెళ్తున్నాం అనమాట గుణదల మేరీమాత దేవాలయానికి. మేమైతే 6 o'clock అయితే బయలుదేరి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. 6:40కి అయితే ట్రైన్ వచ్చింది. అరగంట అయితే ట్రైన్ కోసం వెయిట్ చేసాము. మేము గుణదల మాత చర్చ్కి అయితే రీచ్ అయ్యేసరికి 9 o'clock అయితే అయ్యింది. 9 గంటలకైతే మేము రీచ్ అయిపోయాము విజయవాడ గుణదల చర్చ్కి. ఇక్కడైతే వెహికల్స్ అయితే లోపలికి అలౌడ్ చేయరు, రోడ్డు పక్కనే దింపేస్తారనమాట. మనం కాలినడకనే నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. కనిపిస్తుంది కదా వైట్ కలర్ పెయింట్ వేశారు, అదైతే కొండ అనమాట. ఆ కొండ అంతా ఎక్కాలి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళి. చాలా లాంగ్లో అయితే ఉంది. ఇంతకుముందు నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే మీకు షేర్ చేశాను కదా గౌరీపట్నం వీడియో. ఆ గౌరీపట్నం కొండపైకి అయితే డైరెక్ట్ వెహికల్స్ అయితే వెళ్ళిపోతాయి, మనం నడవక్కర్లేదు. ఇక్కడైతే వెహికల్స్ not allowed, vehicles అయితే లోపలికి కూడా వెళ్ళవు. ఇక్కడ ఈరోజు సండే కాబట్టి చాలామంది అయితే వచ్చారు, అస్సలు ఖాళీ లేదు లోపలికి వెళ్ళిన తర్వాత. వ్యూ అయితే చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. వెళ్ళే దారిలో అయితే లెఫ్ట్ సైడ్ నుంచి అయితే వెళ్ళాలి, రైట్ సైడ్ నుంచి అయితే వచ్చే వాళ్ళు వస్తారు. చర్చికి వెళ్ళి తిరిగి వచ్చే వాళ్ళందరూ. మధ్యలో ఒక ఇసుక రోడ్డు ఉంది కదా, ఇసుకేసి దానిపైన అయితే మోకాళ్ళ మీద వెళ్ళే వాళ్ళు అయితే వెళ్తారు. చాలామంది భక్తులు అయితే మోకాళ్ళ పైన వెళ్తారు. ఈరోజు అయితే చాలా ఎండ ఉందన్నమాట. అసలు కళ్ళు కూడా తెరిచి చూడలేకపోతున్నాం, అంత ఎండగా ఉంది. ఇక్కడైతే ఒక కొత్త చర్చ్ అయితే కడుతున్నారు. చర్చ్ చూడండి చాలా బాగుంది, పెద్ద చర్చ్ అన్నమాట. లాంగ్లో కనిపిస్తుంది కదా మేరీమాత విగ్రహము, అదే మెయిన్ చర్చ్ అన్నమాట గుణదలకి. నేనైతే పైకైతే ఎక్కగలనో లేదో చూద్దాం మరి. ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది, నాకు హెల్త్ కూడా బాగాలేదన్నమాట. ఇంత ఎండలో నడుచుకుంటూ వెళ్ళడమే కష్టం అంటే చాలామంది అయితే మోకాళ్ళ మీద వెళ్తున్నారు. మోకాళ్ళ మీద వెళ్ళడం అంత ఈజీ అయితే కాదు, చాలా కష్టం. నడుచుకుంటూ వెళ్ళడమే కష్టంగా ఉందంటే మోకాళ్ళ మీద ఈ ఎండలో వెళ్ళడం అంటే మామూలు విషయం అయితే కాదు. పాపం వాళ్ళు కాసేపు ఆగుతూ ఆగుతూ అయితే వెళ్తున్నారు. మాతో పాటు మా తమ్ముడు వాళ్ళ నానమ్మ అయితే వచ్చింది. ముసలి ఆవిడ అయినా సరే ఆ నానమ్మ అయితే చాలా ఫాస్ట్గా అయితే ఎక్కేసింది నాకంటే ముందు. నేనే ఎక్కలేకపోయాను అనమాట, నేనే నడవలేకపోతున్నాను.
నాతో పాటు రైల్వే స్టేషన్లో కూర్చుంది కదా స్టార్టింగ్లోనే, ఆ నానమ్మ అయితే చాలా ఫాస్ట్గా ఉందన్నమాట. అదిగో నానమ్మ. మేమైతే చర్చ్ దగ్గరకు వచ్చేసాము. ఇక అక్కడ రోడ్డు ఉంటుంది, రోడ్డు దాటిన తర్వాతే చర్చ్ అనమాట. ఇంతకీ ఎందుకు వచ్చామో చెప్పలేదు కదా. మేమైతే గుణదలకైతే మా చిట్టి తల్లికి అంటే నా మేనకోడలికి గుండు చేయించడానికి అయితే వెళ్ళామన్నమాట, పుట్టెంటుకలు తీపించడానికి. ఇంతకుముందు గౌరీపట్నం కూడా వెళ్ళి జస్ట్ అక్కడైతే 3 కత్తెరలు అయితే కట్ చేశారు జుట్టు, అక్కడ కట్ చేయించుకుని వచ్చాము. ఇంకా బర్త్డే అయిన తర్వాత ఇక్కడ విజయవాడ అయితే వచ్చి గుండె అయితే చేపిస్తున్నాం అనమాట. గుండు చేయించడానికి అయితే వచ్చేసాము ఇక్కడికి. మేమైతే చర్చ్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. మీకు అంతా వీడియో క్లియర్గా పెట్టాను అనమాట, మీరు వెళ్ళినట్టు ఉంటుందని చెప్పి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళిపోండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇచ్చినట్లయితే నా వీడియో అయితే కొంచెం వ్యూస్కి రీచ్ అవ్వడానికి వీలు పడుతుంది. అందుకని చెప్పి ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. మేమైతే డైరెక్ట్ ఇంకా చర్చ్కి వెళ్ళకోకుండా, చర్చ్లో అయితే సండే అనమాట మేము వెళ్ళింది. సండే రోజు ప్రేయర్ అయితే జరుగుతుంది. ఇంకా మేము డైరెక్ట్ కొండపైనకి అయితే వెళ్ళిపోయాము తలనీలాలు సమర్పించడానికి, మా చిట్టుతల్లి గుండు చేయించడానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. పాపం మా చిట్టుతల్లి గుండు చేయించుకుంటాం అని అంటే తల ఊపుతుంది చేయించుకోనని చెప్పి. ఎంతైనా ఆడపిల్ల కదా, చిన్నదైనా సరే నేను చేయించుకోనని చెప్తుంది. ఇది మెయిన్ చర్చ్ అనమాట గుణదలకి. అలా మనం ఆ వే నుంచి ఆ మెట్ల నుంచి అయితే పైకి అయితే ఎక్కేయాలి. మా చిట్టుతల్లి ఎక్కడికి వచ్చామో ఏంటని అన్నీ వెతుక్కుంటా చూస్తుంది, అబ్జర్వ్ చేస్తుంది అనమాట చుట్టుపక్కల ప్రదేశాలన్నీ.
చాలామంది అయితే ఎండ రాకుండానే వచ్చి దిగి వచ్చేస్తున్నారనమాట. మేము వచ్చేసరికి అయితే ఎండ వచ్చేసింది. చాలామంది 5 గంటలకే వచ్చేస్తారంట. ఇంకా తెల్లవారుజామునే వచ్చి కొండెక్కి వచ్చేస్తున్నారు. ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కదా, ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం చల్లదనం ఉంటుంది కదా మార్నింగ్ మార్నింగే వస్తే, అందుకని తెల్లవారుజామునే వచ్చి ఎక్కి దిగిపోతున్నారు మేము వచ్చేసరికి. నేనైతే అసలు ఎక్కలేకపోయాను ఫ్రెండ్స్, కొండ చాలా కాళ్ళు అయితే నొప్పి వచ్చేసినాయి. అక్కడక్కడ ఆగుతూ అయితే ఎక్కాను, సగం లెక్క కూడా ఎక్కలేకపోయాను అనమాట. సగంలోనే ఆగిపోయి అక్కడే ఫుడ్ తిని మళ్ళీ మా వాళ్ళు అయితే పైకి ఎక్కారు. మేమైతే ఆడవాళ్ళం అందరం అక్కడే కూర్చుండిపోయాము. మగవాళ్ళందరూ వెళ్ళి సిలువ దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేసుకుని అయితే వచ్చారు. చాలా కష్టం అన్నమాట ఎక్కడం పైకి. ఇంతకు ముందైతే మెట్లు ఉండేవి కాదు, ఇప్పుడైతే కొంచెం చిన్న చిన్నగా మెట్లు అయితే కట్టారు. నేనైతే ఇక్కడికి వెళ్ళి 2 years అవుతుంది. అప్పుడు మెట్లు లేవు, ఇప్పుడైతే కొంచెం మెట్ల కింద కట్టారు. అప్పుడైతే రాళ్ళతోటి ఇలా వే ఉండేదన్నమాట దారి కొండల్లో నుంచే. ఇప్పుడైతే నడిచేటప్పుడు పట్టుకోవడానికి సపోర్ట్గా ఐరన్ రాడ్స్ కూడా వేశారు వారనే. ఇంతకుముందు ఇవేమీ ఉండేవి కాదనమాట. ఇది కొండల ఏరియా కాబట్టి ఇక్కడైతే చాలా చాలా వేడిగా ఉంది. అక్కడ రేక్ షెడ్ కనపడుతుంది కదా పైన, అక్కడికి వెళ్ళాలన్నమాట గుండె చేపించడానికి మా చిట్టుతల్లికి. అలా మెల్లగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము.
నాన్నగా ఆటుకున్నా.
ఇదే అటు వస్తే దగ్గర అంటే ఇటు తీసుకొచ్చారు, ఇటు ఇలా వెళ్ళాలి. అలా నడుచుకుంటూ అయితే మెల్లగా ఏదో రకంగా వచ్చేసామన్నమాట. మా చిట్టి తల్లికి అయితే గుండు చేస్తున్నారు. అది ఎక్కడ ఏడుస్తుందో మారం చేస్తుందో అని మేమైతే చాలా భయపడ్డాము. కానీ అసలు చిన్న కిక్కురు అనుకోకుండా గుండె అయితే గీపిచ్చేసుకుందనమాట. అస్సలు ఏడవలేదు. మీరే చూడండి, అసలు చాలా ముచ్చటేసింది దాన్ని చూసి. పక్క పిల్లలైతే చాలా ఏడుస్తున్నారనమాట. చాలా గోల గోల కింద ఉంది అదంతా. ఇదైతే అస్సలు ఏడకుండా సైలెంట్గా చేపించేసుకుంది. ఎంటుకలు మీద పడుతుంటే ఆ ఎంటుకలు తీసుకుని మరీ ఆడుకుంటుంది అది. మేం భయపడ్డాము ఎక్కడ గుక్కట్టేసి ఏడ్చేసిద్దా అని చెప్పి. అస్సలు ఏడవకుండా చాలా చక్కగా అయితే చేయించేసుకుంది మా చిట్టి తల్లి. గుండు చేయించుకోవడం అయితే అయిపోయింది. స్నానం చేయించడానికి అయితే తీసుకెళ్తున్నారు అనమాట పైకి. ఆ పైన వాష్రూమ్స్ అనమాట, అక్కడికైతే తీసుకెళ్తున్నారు. చక్కగా స్నానం అయితే చేసేసింది. పిల్లలకి ఇంకా ఇష్టం కదా ట్యాప్ వాటర్ అనేది పడితే దానికి చాలా ఇష్టము. చక్కగా స్నానం చేసేసి వచ్చేసింది. మేమైతే అక్కడ పైన వెయిట్ చేసామన్నమాట వాళ్ళు స్నానం చేపించి తీసుకొచ్చే వరకు. పైనుంచి వ్యూ అయితే చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంకా పైనకి వెళ్ళిన తర్వాత చూస్తే మొత్తం అంతా కనిపిస్తుంది అనమాట, విజయవాడ అంతానా. ఇక్కడైతే చాలా ఎండగా ఉంది, అసలు కళ్ళు కూడా చూడలేకపోతున్నాము, చెమటలు పట్టేసినాయి పైకి ఎక్కేసరికి. మా చిట్టుతల్లికి అయితే బట్టలు అయితే వేసేసారు. గుండె ఏదమ్మా అంటే ఏడుస్తుంది. గుండె చేయించుకుంటామని అంటే చేయించుకున్నాను తలకాయ ఊపేది. గుండె ఏదమ్మా అని అంటే పాపం ఏడుస్తుంది. గుండె అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏడుస్తుంది అది. ఇంకా మేమైతే కొంచెం పైకి ఎక్కడానికి అయితే ఇంకా బయలుదేరాము. గుండు చేయడం అయిపోయింది కదా దానికి, ఇంకా పైకి అయితే ఎక్కుతున్నాం అనమాట. మేమైతే మధ్య వరకే ఎక్కాము. ఆడవాళ్ళందరం అక్కడే ఫుడ్ పట్టుకెళ్ళి తినేసి ఇంకా అక్కడైతే మేము వెయిట్ చేసామన్నమాట. మా వాళ్ళందరూ, మా హస్బెండ్ ఇంకా మా తమ్ముడు వాళ్ళందరూ అయితే పైనకి ఎక్కారనమాట. మా తమ్ముడు వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరూ పైకి వరకు అయితే వెళ్ళి వచ్చారు. మేమైతే అక్కడే ఉండిపోయాము. ఇంకొంచెం పైకి ఎక్కిన తర్వాత వ్యూ చూడండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం మేము మధ్యకి వెళ్ళిన తర్వాత కూడా చూపించాను, చాలా బాగుంటుంది వ్యూ అంతా, చూసేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అంతా బాగుంటుంది. మీరు వెళ్ళినట్టే అనిపిస్తుంది అనమాట. నేనైతే వాళ్ళు కూర్చున్న దగ్గర అయితే ఆగిపోయాను అనమాట చాలాసేపు నడవలేక. మా తమ్ముడు వాళ్ళు అయితే పైకి వెళ్ళిపోయారు. ఈరోజు నా వీడియోగ్రాఫర్ అయితే మా పెద్దోడు అనమాట, మా పెద్ద తమ్ముడు. వాడే వీడియో అంతా షూట్ చేశాడు.
చూడండి, పైకి ఎక్కేసరికి వ్యూ అయితే చాలా బాగుంది కదా. అందరూ కూడా సగం సగం లెక్కెళ్ళి కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకుంటారనమాట. ఒకేసారి ఎక్కలేం కదా, చాలా ఎత్తులో ఉంటుంది. కొంచెం కొంచెం సేపు నీడ దొరికిన దగ్గరల్లా ఆగి అయితే కూర్చుంటారు జనాలు, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు కూడాను. మేమైతే అది అక్కడ కనిపిస్తుంది కదా సర్కిల్, అక్కడ వరకు అయితే ఎక్కామన్నమాట. అక్కడ నుంచి ఇంకా మేము ఎంత కింద నుంచి వచ్చి ఎంత లెక్క ఉందో అంత అంత దూరం ఉంటుందన్నమాట. మళ్ళీ ఆ పైనుంచి కూడా అంతే దూరం ఉంటుంది. అంత దూరం అయితే వెళ్ళాలి, నా వల్ల అయితే అవ్వదని చెప్పి నేను ఇంకా కిందనే ఆగిపోయాను. మళ్ళీ మా హస్బెండ్ వచ్చి మళ్ళీ పైకి తీసుకెళ్లారనమాట అక్కడ వరకు. మా వాళ్ళందరూ అయితే వెళ్ళిపోతున్నారు, నన్ను రమ్మని పైనుంచి కేకలేస్తున్నాను, నేను రాను ఇక్కడే ఉంటానులే అని చెప్పేసి అన్న వినిపించుకోకుండా మళ్ళీ వచ్చి ఆ మధ్య వరకు అయితే తీసుకెళ్లారనమాట. సగం లెక్క అయితే వెళ్ళాం మేము. పైకి వెళ్ళి కొద్ది చాలా మంచిగా కనిపిస్తుంది కింద వ్యూ, చల్లగాలి కూడా వేస్తుంది పైన, ఎందుకంటే ఎత్తులో ఉంటుంది కదా. అంత పై వరకు అయితే వెళ్ళామన్నమాట. మళ్ళీ మేము తిరిగి రిటర్న్ అయ్యేసరికి 1:30 అలా అవుతుంది. ఎందుకనంటే మళ్ళీ 2:30 కల్లా మాకు ట్రైన్ ఉంది, అందుకని చెప్పి మేము 1:30కి మళ్ళీ తిరిగి దిగిపోయామన్నమాట. ఇంకా చాలా ఫాస్ట్గా రిటర్న్ అయిపోయాము. కాసేపు అయితే మేము అక్కడ రెస్ట్ తీసుకుని ఒక అరగంట ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. తిరిగి దిగిపోతున్నాము. మా వాళ్ళు అయితే వెళ్ళి వచ్చేసారనమాట పైకి. మేము పట్టుకెళ్ళిన ఫుడ్ అంతా తినేసామన్నమాట. వీడియో అయితే అంతా తీయడానికి కుదరలేదు, ఎందుకంటే అంత పైకి ఎక్కేసరికి నీరసం వచ్చేసింది. ఇంకా వీడియో అయితే తీయలేకపోయాను నేను. ఇంకా మేము తిరిగి రిటర్న్ అయిపోతున్నాం కిందకి. అమ్మ చూసారా, ఇప్పుడు మళ్ళీ అంత కిందకైతే దిగాలన్నమాట. మెట్లు చూడండి ఎన్ని ఉన్నాయి, ఈ మెట్లన్నీ దిగి కిందకి దిగాలన్నమాట. చాలా కష్టపడ్డాము ఆ రోజైతే అందరము. కిందకి దిగేసరికి కాళ్ళు అయితే వణుకుపోతాం స్టార్ట్ అయినాయి.
ఇంకా అలా కిందకి దిక్కుంటూ వచ్చేసాము మెల్లగా నడుచుకుంటూ. నన్ను అయితే మా తమ్ముడు తీసుకుని వస్తున్నాడు, నడవలేకపోతున్నానని చెప్పానని. మా మామ చూడండి, నానమ్మ ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో. గ్రీన్ కలర్ శారీ కట్టుకుంది. ముసలామైనా సరే చాలా ఎనర్జెటిక్గా ఉంటుందన్నమాట. ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. మా చిట్టి తల్లికి తాతమ్మ అన్నమాట. ముని మనుమరాలను అయితే చూసింది ఆ నానమ్మ. అయినా సరే అంత ఎనర్జెటిక్గా ఉండి కొండ అయితే చాలా ఫాస్ట్గా దిగిపోతుంది. ఆ నానమ్మ ముందు మేమే వేస్ట్ అనమాట. కళ్ళు చూడడానికి కూడా అసలు ఇదైపోతుంది అనమాట, అంత ఎండగా ఉంది. ఏంటబ్బా ఇన్నిసార్లు చెప్తుందని అనుకోవద్దు, అక్కడ చాలా ఎండ ఉంది. అదిగో కిందకి చూసారు, ఇందాక మేము వచ్చేటప్పుడు చూపించాను కదా కొత్త చర్చ్ కడుతున్నారని చెప్పి, అదేనండి ఇక్కడ పైకి బాగా కనిపిస్తుంది. అంత నుంచి దిగొచ్చామన్నమాట. ఇప్పుడు ఇంకా చాలా దూరం ఉంది దిగేది. మేమందరం అయితే మెల్లగా దిగి కూర్చుంటే కాసేపు కూర్చుంటూ లెగుస్తూ ఏదో రకంగా అయితే కిందకైతే దిగిపోయాము. ఇదేం గుణదల మెయిన్ చర్చ్ అనమాట. ఇక్కడైతే ఇప్పటివరకు ప్రేయర్ జరిగింది. నేనైతే కింద చూపిస్తాను. కింద అయితే కొంతమంది అయితే ఇలా ప్రేయర్ అయితే చేసుకుని వెళ్తారు. పైన అయితే ఆరాధన జరుగుతుందన్నమాట. పైన అయితే బెంచెస్ ఇవన్నీ ఉంటాయి, ఆరాధన జరుగుతుంది. ఇక్కడైతే కొంత ఎవరైనా వచ్చిన వాళ్ళు ప్రార్థన చేసుకుని అయితే వెళ్ళిపోతారు. కింద అయితే మేమైతే లోపల చర్చ్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ భక్తులు కోరిన కోరికలు నెరవేరితే వచ్చి క్యాండిల్స్ ఇవన్నీ వెలిగించి వెళ్తారనమాట మేరీమాత ముందు. మేమైతే చర్చ్ లోపలికి వెళ్ళి అయితే కాసేపు ప్రేయర్ చేసుకుని అయితే వచ్చేసాము. చాలామంది అయితే ఉన్నారు, ప్రేయర్ చేసుకుంటున్నారు. దీనిపైన ఇంకొక ఫ్లోర్ అయితే ఉంటుంది, అక్కడైతే ఆరాధన అయితే జరుగుతుంది అనమాట. మేము కొండ దిగేసరికి అప్పుడే ప్రార్థన అయితే అయ్యింది. ఇంకా మాకు టైం అయిపోయిందని చెప్పి పైకి అయితే వెళ్ళలేదు, ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇక్కడైతే స్ట్రీట్ షాపింగ్ అయితే ఉంటుందన్నమాట. షాపింగ్ కూడా ఏం చేయలేదు, మీకు జస్ట్ ఐడియా కోసం చూపిద్దామని చెప్పి ఇదంతా చూపిస్తున్నాను.
ఇలా స్ట్రీట్ షాపింగ్ అయితే ఉంటుంది. చాలామంది అయితే షాపింగ్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ బాగా ఎండ ఉంది. ఇంకా మేము లెమన్ సోడా అయితే తాగేసి ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. మా చిట్టుతల్లి అయితే చూసిందల్లా కావాలని ఏడుస్తుంది. కానీ ఆ ఎండలో పాపం గుండెకి బాగా వేడి తగిలేస్తుందని చెప్పి మేము ఇంకా ఏం తీసుకోకోకుండా అయితే వచ్చేసాము. ఇంకా ట్రైన్ కూడా టైం అయిపోతుంది, 2 అయిపోయింది. ఇంకా 2:30కే ట్రైన్ అనమాట. ఇంకొక అరగంటే ఉంది, త్వరగా వెళ్ళాలి, మళ్ళీ ప్లేసులు దొరకవు అని చెప్పి. ఎందుకంటే మేము రిజర్వేషన్ చేయించుకోలేదన్నమాట, జనరల్లో వెళ్ళాలని చెప్పి మేము ఇంకా తొందరగా రిటర్న్ అయిపోయి వచ్చేసామన్నమాట. ఏం తీసుకోలేదు, ప్రసాదం అయితే తీసుకుని ఇంకా రిటర్న్ అయిపోయాము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. That's all for the video friends.